రాజధాని మార్పు పేర మా బతుకులు దుక్కి చేస్తే భూమి ఇచ్చిన రైతన్నను ముంచాలని మీరు చూస్తే, రాజధాని మార్పు పేర మా బతుకులు దుక్కి చేస్తే భూమి ఇచ్చిన రైతన్నను ముంచాలని మీరు చూస్తే, ఊరుకోము మేము.
మీకు ఏం సందేహాలు వద్దండి, రాబోయేది మన గవర్నమెంటే. మనం చాలా గట్టిగా మన శాసనాలు మనమే లిఖించుకుందాం. రాబోయే రోజుల్లో ఇంకా పదిహేను ఇరవై రోజుల్లో ఇంకా వీళ్ళు చేసేదేం లేదు. మన గవర్నమెంట్ వస్తుంది, ఉమ్మడి గవర్నమెంట్, టీడీపీ జనసేన ఉమ్మడి గవర్నమెంట్. లోకేష్ గారికి తప్పకుండా మనం చెప్పి ఈ కార్యక్రమం మనం దాన్ని ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకే గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే మనం చెప్పి తీసుకున్నారో అదే పద్ధతిలో ఇప్పుడు ఇరవై నాలుగు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే జరుగుద్ది. తప్పకుండా మనకేం ఇబ్బంది లేదు, గట్టి భరోసా ఉంటుందని చెప్పి సందర్భం తెలియజేసుకున్నాం. Thank you. మనం అంతా కలిసి మాట్లాడదాం, లోకేష్ గారితో మాట్లాడదాం, తప్పకుండా మనం చేసుకుందాం అని చెప్పి సందర్భం తెలియజేసుకుందాం. Thank you.
Pawan Kalyan గారు ఒక కఠినమైన దీక్షతో, ఒక నిజాయితీగా, ఒక బలమైన సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఈ వైసీపీ చేస్తున్న దాష్టికాలకి వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడు సభ ద్వారా వారు ఒక సందేశం ఇచ్చి దానికి కట్టుబడి ఉండి ఈ రోజున ఒక బీజేపీతో అలాగే తెలుగుదేశం పార్టీతో ఈ రోజున పొత్తు పెట్టుకొని వీళ్ళంతా అంటే ఒక రాక్షస రాక్షసుడికి మనం తరిమి కొట్టాలంటే దేవతలందరూ ఏకమైనట్టుగా ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దానికి మంచి సంకల్పం చేసి ఈ రోజున ఉమ్మడి కార్యాచరణతో ఈ రోజున పొత్తుగా ఇక్కడ లోకేష్ బాబు గారు నిలబెట్టి భారీ మెజార్టీతో ఈ పెనుమా గ్రామం నుంచే మేము గెలిపించాలని చెప్పి మా జనసేన పార్టీ పూర్తి కేడర్ మేము దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే భారీ మెజార్టీతో రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చేదానికి మేము తప్పకుండా చాలా బహుత్తరమైన ప్రణాళిక వేసి మేము ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. ప్రత్యేకంగా మా టీం అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.